ఏంట్రా కన్నా, వైజాగ్ వెళ్తే నువ్వెవరో నేనెవరోనా? ఇది ట్రైలర్ మాత్రమే. వైజాగ్ వెళ్ళే లోపు నీకు స్ట్రోక్ ఇస్తా.
చంపేస్తా.
సారీ బాబు, ట్యాంక్ ఫుల్ చేయమా. అక్క.
అరే తేజు, అమ్మ కొంట్లో బాలేదు. ఇప్పుడు నువ్వు ఎక్కడున్నా సరే త్వరగా వచ్చేరా.
నేను వస్తున్నా.
ఏయ్ ఏయ్,
అబ్బా,
ఎక్కడికి వెళ్తున్నావు?
నాకు చిన్న పని ఉంది, నువ్వు ఇక్కడే ఒక అరగంట వెయిట్ చేయి, నేను వచ్చేస్తాను.
నేను కూడా వస్తా.
ఉండమని చెప్పా కదా, వస్తానుండు.
అయినా నన్ను ఇక్కడ వదిలేసి నీకు అంత అర్జెంట్ పని ఏంటి?
ఆకలేస్తుంది, తినేసి వస్తాను.
నేను ఒక్కదాన్ని ఇక్కడేం చేయాలి?
ఈ అమ్మోరు తల్లి చాలా పవర్ఫుల్, నీకేం కావాలో మొక్కుకో, ఈ లోపు నేను వచ్చేస్తాను.
తల్లి, వీడి టార్చర్ తట్టుకోలేను. వీడి దగ్గర నుంచి ఎంత త్వరగా వెళ్లే ఛాన్స్ ఉంటే అంత త్వరగా పంపించే తల్లి, ప్లీజ్. ఎక్కడికి వెళ్తున్నాడు? ఓరి దుర్మార్గుడా, ఆకలిస్తే ఏ ఇంట్లోకైనా దూరేస్తావా?
అక్కా అక్కా,
తేజ్, హ్యాపీ బర్త్డే రా.
దీనికోసం పెద్ద ఒంట్లో బాగాలేదని చెప్పావు.
మామూలుగా పిలిస్తే నువ్వు రావు కదా, అందుకే అలా చెప్పాను.
నీ లూజు పెద్దని తెలిస్తే ఏమవుతుంది తెలుసా?
ఏం కాదులేరా.
నేను బయలుదేరుతున్నా, నేను బయలుదేరుతున్నా.
ఒరే తేజ్, ఒక్కసారి నా మాట వినరా. ఒరే తేజ్ ఉండరా, నా మాట వినరా. ఒరే తేజ్.
ఎవరు
మీ ఇంటికి దొంగోడొచ్చాడు.
వచ్చాడా? నాకు తెలుసు, ఈ రోజు వాడు పుట్టినరోజు. ఎవరు అదినా? దొంగోడొచ్చాడంట. సూపర్, నువ్వు వాడితో వచ్చావమ్మా.
అందరూ లూజా?
ఎవరక్కా? స్మోక్ పాపా.
ఓ రామ్మా నందిని.
నా పేరు వీళ్ళకి.
మమ్మీ
తేజు
పెద్దనాన్న లేస్తారు. అమ్మ, పిన్ని, అత్తమ్మ, మరదళ్ళు,
ఇద్దరికి నెక్స్ట్ మంత్ పెళ్లి.
కోతి నా చెల్లి.
లక్ష్మి, ఏంటా శబ్దం?
మన
ప్రశాంతంగా పడుకోనివరా? ఏంటా శబ్దం?
మర్చిపోయారా, ఈరోజు తేజు పుట్టినరోజు.
వాడే లేనప్పుడు పుట్టినరోజు ఏంటి? పోయి పడుకోండి. అర్ధరాత్రి పూట వెధవ.
ఎవరా ఆంటీ ఆయన అలా అరుస్తున్నారు?
ఈ అమ్మాయి ఎవరు?
పెద్దనానా నా ఫ్రెండ్, సమ్మర్ హాలిడేస్ కదా, సో ఇంటికి వచ్చింది.
ఆహా
సర్లే, పోయి పడుకోండి.
రామ్మా.
ఏ ఆగాగు, అదేంటి నన్ను నీ ఫ్రెండ్ అని చెప్పావు?
తేజ్ ఫ్రెండ్ అని చెప్తే ఇంకేమైనా ఉందా?
ఏ
లాస్ట్ ఇయర్ అక్క పెళ్లి జరుగుతున్నప్పుడు అప్పుడు వెళ్ళాడు, ఇప్పుడు వచ్చాడు. ఇది తేజ్ ఫ్లాష్ బ్యాక్.
ఐషూ.
వస్తున్నా మమ్మీ.
ఓ, వీడికి ఇంత ఫ్లాష్ బ్యాక్ ఉందా? వైజాగ్కి కోచ్ రావడానికి ఇంకా ఫోర్ డేస్ పడుతుంది. ఈలోపు వీడితో బయటికి వెళ్తే నన్ను ఫుల్గా ఆడేసుకుంటాడు. ఈ ఫోర్ డేస్ ఇక్కడుంటేనే నాకు సేఫ్. ఎలాగైనా ఇక్కడే ఉండాలి.
ఎందుకంటే నీకు ఒంట్లో బాగాలేదని చెప్పి పిలిపించింది.
ఏ చిన్నోర్మయ్, లేకపోతే నువ్వు వస్తావా? తిను. హ్యాపీ బర్త్డే నాన్న.
చాలు చాలు.
హే రామ్మా, రా, ఇలా పట్టుకో.
అమ్మా అదో వేస్ట్ అమ్మా. ఫైవ్ మినిట్స్ వస్తున్నా.
కాలు నొప్పిగా ఉంది, టూ డేస్ తర్వాత వెళ్దాం.
ఏయ్ ఏంటి సెట్టింగా? అంత లేదు, టూ మినిట్స్లో వచ్చేస్తాను, బయలుదేరదాం.
ఏంటి బయలుదేరుతున్నావా?
అమ్మా పెద్దనాన్న చూస్తే ప్రాబ్లం అవుద్దమ్మా.
అంటే నాకు నిజంగా ఒంట్లో బాగాలేకపోయినా వెళ్ళిపోతావా?
అమ్మా
అచ్చి, ఇలా ఎన్ని రోజులు దూరంగా ఉంటావురా?
మీ మీద ప్రేమ ఉంటే ఉంటాడా ఆంటీ?
ఏయ్ ఏంటి ఫిట్టింగా?
రే
రేయ్, ఏంట్రా గొడవ?
ఏయ్ క్రేజీ బాయ్స్ మ్యూజిక్ ట్రూప్.
ఆపరా. రేయ్, పక్కింటోడు లైట్ వేసాడ్రా, ఎవడైనా చూసాడంటే ప్రాబ్లం అవుద్ది.
బాబాయ్ వెళ్ళిపోతున్నా నేను.
ఏ మార్నింగ్ వెళ్దు కానీ నోరు మూసులు పడుకో. వెళ్ళండి, అందరూ వెళ్ళి పడుకోండి.
ఓయ్ తొందరగా రెడీ అవ్వు, బయలుదేరాలి. పెద్దనాన్న లేచేలోపు మనం వెళ్ళిపోవాలి. బాత్రూమ్ ఇక్కడ లేదు, పైన రూమ్ లో ఉంది, వెళ్ళు.
ఎలాగైనా ఇక్కడే ఉండేటట్టు ప్లాన్ చేయాలి. ఎలా? ఎస్, కార్కి కొట్టేస్తే ఎలా వెళ్తావురా?
డోర్ లాక్ అయిపోయింది. ఇప్పుడు ఎలా ఇప్పుడు ఎలా ఇప్పుడు ఎలా? వచ్చేస్తున్నాడు.
అందరూ వచ్చేస్తున్నారు. నువ్వు వస్తాను వస్తానంటావు కానీ రావు.
పెద్దనాన్న
Get out!
పెద్దనాన్న అయితే వైజాగ్ ప్రోగ్రామ్ కట్టు.
That's not my problem. No! No!
బీరువాలో నా పర్సుంది, తీసురా. హలో వీరాచారి, మా గది తలుపులేస్తే గొళ్ళెం పడిపోతోంది, ఒకసారి వచ్చి సరిచే. చుట్టాలందరూ వచ్చేస్తున్నారు, సరేనా?
ఏంటమ్మా నువ్విక్కడున్నావేంటి? ఓ, తేజ తీసుకెళ్ళిపోతాడని భయంతో దాక్కున్నావా? నేను వాణ్ణి ఒప్పిస్తానులే. నువ్వు కూడా ఇక్కడే ఉన్నావా?
ఏయ్, ఏంటి బీరువాతో మాట్లాడుతున్నావా?
ఏం లేదు, కనపడ్డం లేదు. మీరు వెళ్ళండి, నేను వెతికి తెస్తాను.
సరే, నేను కింద వెయిట్ చేస్తా.
రైట్ రా.
అమ్మా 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 అమ్మా
ఎంత ప్రేమిస్తే మాత్రం ఇలా చేస్తావా?
అమ్మా.
నోర్ముయ్. అన్ని పెళ్ళైన తర్వాతే.
ఓకే అమ్మా.
Hey, what's happening?
అన్నీ పెళ్ళైన తర్వాతేనమ్మా. రా.
అక్కర్లేదు.
పెదనాన్న వేడిగా ఉంది.
తను నీ ఫ్రెండ్ కదా, ఏంటి గోడెక్కుతోంది?
చూస్తాను పెద్దనాన్న. నందిని, నువ్విక్కడేం చేస్తున్నావు?
ఏయ్ తొందరగా రా.
రే పెదనాన్న చూశాడు రా, నువ్వు వెళ్ళు, నేను తర్వాత పంపిస్తా.
ఆ ఓకే ఓకే, అమ్మో టెంపుల్ దగ్గర పంపించేయి.
సరే సరే. ఏం లేదు పెద్దనాన్న, మిమ్మల్ని చూసి భయపడుతోంది.
నన్ను చూసా ఏంటమ్మా? ఏమండి విశ్వనాథం గారు? వస్తున్నా వస్తున్నా.
కారు ఇది ఇక్కడే పెట్టానే, అరే అక్కడుందేంటి?
కానీ ఈరోజు వాడు నీ మాటకు విలువ లేకుండా నీ ఇంటికొచ్చి వెళ్ళడమే గాక నా కొడుకును కొట్టాడు. ఇప్పుడు ఏం చేయమంటావు?
ఇందులో పెద్దనాన్న తప్పేం లేదు. నేను ఈ ఇంటికి వచ్చిన విషయం ఆయనకు తెలీదు. దయచేసి ఆయన ఏమనకండి.
పాపరా, ఎందుకే నేను బతుకుండగానే ఎన్నిసార్లు తలకొరి పెడుతున్నాడు? అయినా నేను నీకు చెప్తున్నానేమిటి? మీరందరూ కలిసే నన్ను మోసం చేశారు కదా.
అయ్యా, తప్పు నాదే. నన్ను ఎవరు కాళ్ళ మీద పడమంటారో చెప్పండి. నన్ను మన్నించండి.
నువ్వు ఎవరి కాళ్ళ మీద పడక్కర్లేదు పెదనాన్న. పెదనాన్న
ఆగవే దరిద్ర మోహన్ దానా, మళ్ళీ ఎందుకు వచ్చావే? అసలు ఈ గొడవలకి మీరిద్దరే కారణం. నిన్ను
రే.
నన్నేమైనా అనండి నాన్న, అన్నయ్యనేమనకండి.
ఛీ, నోర్మై.
శ్వేత,
సారీ అన్నయ్య, నన్ను ఆపొద్దు. పెద్దనాన్న, అసలు ఆ రోజు రాత్రి ఏం జరిగిందో మీకు తెలుసా? నేను ఆదిత్య అని ఒక అతన్ని ప్రేమించాను. ఆ రోజు రాత్రి అందరూ నిద్రపోయిన తర్వాత నా కోసం వెయిట్ చేస్తున్న ఆదిత్యతో కలిసి నేను వెళ్ళిపోయాను. త్వరగా వెళ్ళండి, తొందరగా వెళ్ళండి ప్లీజ్.
ఏ మీ అన్నయ్య.
ఆదిత్య, అన్నయ్య ఆగన్నయ్య, అన్నయ్య, అన్నయ్య, నేనే తనని రమ్మన్నాను అన్నయ్య.
రేయ్, ఎంత ధైర్యం ఉంటే నా చెల్లెలు లేపుకెళ్ళిపోతారా? లేపుకెళ్ళిపోతావా? ఏ మాట్లాడుకో, అంత దిగిపోయావు నువ్వు.
తనని నేను ప్రాణంగా ప్రేమిస్తున్నానన్నయ్య.
అది ముందే చెప్పాలి.
చెప్తే వాళ్ళు ఒప్పుకోరు.
అందుకని ఇలా చేసేస్తావా? ఒక్కసారి ఒక్కసారి మీ అమ్మ, మీ నాన్న, పెద్దమ్మ, పెద్దనాన్న గురించి ఆలోచించావా? చచ్చిపోతారే. చిన్నప్పటి నుంచి పిచ్చిగా ప్రేమించిన అజయ్ గారికి ఏ సమాధానం చెప్పాలి? అంత స్వార్థంగా ఆలోచిస్తున్నావు నువ్వు?
శ్వేత, మనం వెళ్ళిపోదాం రా.
ఏయ్, ఏంట్రా వెళ్ళిపోయేది? ఏంట్రా వెళ్ళిపోయేది?
అన్నయ్య ఆగన్నయ్య, చెప్పేది విను.
మా ఫ్యామిలీ గురించి మీకేం తెలుసురా? వెళ్ళిపోతా వెళ్ళిపోతా అంటావు.
సార్, తనంటే నాకు ఇష్టం సార్.
ఇష్టమైతే ఇంట్లో వాళ్ళు ఒప్పించాలి, ఇలా లేపుకెళ్ళిపోతావా? ఏ శ్వేత, శ్వేత ఆగు, శ్వేత. ఏంట్రా బుజ్జి ఇది? నువ్వేనా ఇవన్నీ చేస్తుంది? బాబాయ్ వాళ్ళు తెలిస్తే ఏమైపోతారు? ఏమైందిరా? ఏమైందమ్మా?
నేను ప్రెగ్నెంట్ అన్నయ్య.
ఏయ్ లేమ్మా, గాడ్ బ్లెస్ you తల్లి.